నిప్పులాంటిది నిజం నిజం, నీకున్న సంకల్పమది నిజం నిజం.
ఇక్కడ ఎందుకో కానీ నలభై రెండు ఏళ్ళు అవుతుంది, నలభై ఏళ్ళ పైబడి నలభై ఏళ్ళ పైబడి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలవలేదు. దానికి ఇక మీ నాకంటే ఎక్కువ మీరు ఉపన్యాసం ఇస్తారు మస్తు, నేను దాని జోలికి పోను. టీఆర్ఎస్ పార్టీ ఇరవై ఏళ్ళు మనం ఉన్నాం సరే, ఆ నిర్మాణం ఆ ఉద్యమం దానివల్ల ఏదో ఏం చేసిందో అయిపోయింది. మొన్న మొన్న మనం ఎంపీ ఎన్నికల్లో మాత్రం మళ్ళీ మనకు మెజార్టీ వచ్చింది. నేను మీకు అందరికీ చేస్తున్న విజ్ఞప్తి ఏంటంటే, రేపు మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటిలో హుజురాబాద్లో మనం గెలిచిన తర్వాత మీకు ఎంత కీర్తి పేరు వచ్చిందో, మొన్న కొంత పోయిందని మీరే అంటారు, నేను అంటలేను, మీరే అంటారు మొన్న పోయింది సార్ అని. అంతకుముందు హైదరాబాద్కి పోయినా ఎక్కడికి పోయినా హుజురాబాద్ పోయినా ఇంత మంచిగా సీసి ఇచ్చేది, మీరు రాజేంద్ర సార్ మంచిగా ఉండడా అనేది ఇంత ఉండేది, ఇంకో తగ్గిపోయిందని మీరు అంటారు. అది తగ్గేందుకు పోయిందో తగ్గేందుకు పోయిందో నాకంటే ఎక్కువ మీకెరక. బయటికి పోయినప్పుడు హుజురాబాద్ పేరు చెప్పగానే మీకు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, మీరు ఎట్లా కుంగిపోతున్నారు నేను మాట్లాడాల్సి అక్కర్లేదు. కాబట్టి రేపు మళ్ళీ రేపు మళ్ళీ హుజురాబాద్ హుజురాబాద్ దాని పాత పేరు ప్రతిష్ట మళ్ళీ రావాలంటే అది మీ చేతుల్లో ఉంది. కాబట్టి మా నాయకులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మండలాల వారీగా మేము ఎంత జిబజిబాని ఉండేదో మనకు మీకు తెలుసు. అసలు మన ప్రోగ్రాం చేస్తే వేల మందిని వేల మందిని ఇదే కమలాపూర్లో రెండు వేల మూడులో అనుకుంటా మనం మీటింగ్ పెడితే ఓ లక్ష మంది వచ్చింది ఇక్కడికి. మళ్ళీ పాత ఆ చరిత్రను గుర్తు చేసుకొని మళ్ళీ తిరుగులేని అడ్డాగా తిరుగులేని అడ్డాగా మలుచుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి మండలాల వారి కానీ గ్రామాల వారి కానీ కమిటీలు వేసుకొని రేపటి స్థానిక సంస్థల ఎన్నికల కోసం సమాయత్తం కావాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. తర్వాత ఇప్పుడు మును ఒక పిఏ ఉంటుండు, మరి మీకు గుర్తుంటుందో లేదో, మరి పనిచేస్తుందో లేదో, కానీ ఈయన అప్పటి నుంచి అట్లే ఉంటాడు, ఇక్కడ ఉన్నాడు ఆయన, కాకపోతే జమ్మికుంటూ ఉంటాడు. మీకు పెన్షన్లు కానీ మీకు పెన్షన్లు కానీ మీకు ఎక్కడైనా డబుల్ బెడ్రూమ్లు రాకపోతే కానీ ఏ పనులు కూడా మీరు ఇవ్వండి, మళ్ళా తప్పకుండా చేసి పెట్టే ప్రయత్నం చేస్తా. మొన్న దళిత బంధు ఉంది, దళిత బంధులో బోల్త కొట్టించింది మిమ్మల్ని. రెండు వేల ఇరవై ఒకటిలో బోల్త కొట్టియలేకపోయింది, కానీ నేను లేని ఇక్కడ, నేను రాలే ఇక్కడికి, మొన్న ఎన్నికల్లో బోల్తా పడ్డారు మీరు. ఏమనుకుంటా అంటే టీఆర్ఎస్కు ఓటేస్తేనే దళిత బంధు వస్తుంది, ఈ రిమైనింగ్ బ్యాలెన్స్ కూడా మీకు రావాలంటే మాకు మీ ఓటు ఎత్తున్నప్పుడు మాకు మాకు తెలుస్తుంది, ఫోటో ఉంటుంది అనగానే బోర్ల పడ్డారు మీరు. ఆ దళిత బంధు రాదేమో అని చెప్పి ఓట్లు వేసిండ్రు. ఇవాళకి వచ్చింది ఆ దళిత బంధు చెప్పండి. మళ్ళా మనం ఉన్నప్పుడు ఇచ్చిన ఆ డబ్బుల తర్వాత మళ్ళీ దళిత బంధు డబ్బులు వచ్చినాయా? ఎందుకు రాలేదు? డ్రామా ఎందుకు నడతలేదు? డ్రామాలు బంద్ చేసి కొడక పని చేస్తే మంచిగుంటుంది కానీ డ్రామాలు చేస్తే వస్తుందా? నేను మళ్ళీ మీకు మాట ఇచ్చిపోతున్నా, దళిత బంధు దళిత బంధు ఎంతమందికి అయితే శాంక్షన్ అయ్యి పూర్తిగా రాని వాళ్ళు కావచ్చు, సగం వచ్చి సగం రాని వాళ్ళు కావచ్చు, మళ్ళీ తప్పకుండా నేనే మీ పక్షాన కలెక్టరేట్, ఇటు హనుమకొండ కలెక్టరేట్ ముందు అక్కడ కూడా నేనే ధర్నా పెట్టించి అవి ఇప్పించేదానికి నా వంతు ప్రయత్నం చేస్తానని మీకు హామీ ఇస్తున్నాను. నేను హుజురాబాద్ నియోజకవర్గంలో దళిత జాతికి మళ్ళీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీ దళిత బంధు నేను రిజైన్ చేస్తే మాత్రమే వచ్చినాయి, గుర్తుపెట్టుకోండి. నేను అనుకుంటాను నేను రిజైన్ చేస్తే వచ్చింది తప్ప వానికి ప్రేమ పుట్టియలే. నేను అప్పుడు అన్నా, ఒకవేళ నిజంగానే దళితుల మీద ప్రేమ పుట్టి కేసీఆర్ ఇస్తే అసలు కూడా రావాలి, హుజూరాబాద్లో కూడా రావాలి. వచ్చినాయా? కేవలం కేవలం దళిత బంధు వచ్చింది, అది ఎంత చేతికి వచ్చింది, అది ఏమైందని నేను దాని జోలికి పోను, కానీ రావడానికి కారణం మాత్రం ఈటల రాజేందర్ విషయం మీరు మర్చిపోకండి. అందుకని ఇచ్చింది ప్రేమతో ఇస్తేనేమో వాని వానికి మనం లాయలుగా ఉండాలి, వాడి ఇంటెన్షనల్గా ప్రేమతో ఇస్తే లాయలు ఉండాలి. కానీ తెచ్చింది అన్న రాజేంద్ర అన్న, రాజేంద్ర అన్నకుండా అన్న వాళ్ళకుండా అన్న గుర్తుపెట్టుకోండి. అంటే మనం ఆలోచించుకోవాలి. ఇవాళ చాలామంది అంటారు రాజేంద్ర రిజైన్ చేయగానే మొత్తం రాత్రి రాత్రి సిమెంట్ రోడ్డు పడ్డాయి, రాత్రి రాత్రి మోరీలు కట్టిండ్రు, రాత్రి రాత్రి ఇల్లు ఇల్లు కట్టించే ప్రయత్నం చేసిండు, అని చేసిండు. తక్కువ చేయలే. దానికి కారకులు ఎవరే మరి? ఎవరు కారకులు? మనకు ఉండాలి కదా ఆ మాత్రం. అవునరా వీడు వీడు ఇచ్చిందా మనకు తెలుసా ఈ హుజురాబాద్ ఏందో? రాజేంద్రని రిజైన్ చేసిండు కాబట్టే మంత్రులందరినీ పంపించిండు, రాజేంద్రని ఓడగొట్టాలి కాబట్టే సిమెంట్ రోడ్లు వేసిండు, రాజేంద్రని ఓడగొట్టాలి కాబట్టి మురికాలు కట్టిండు, అంతే కదా. ఇంకా నాయకులు కూడా పైసలు వచ్చినాయి. నాయకులు నా ఫోటో జీవితాంతం పెట్టుకోవాలి వాళ్ళు, నా జీవితాంతం నా ఫోటో పెట్టుకోవాలి. అది ఐదు లక్షలు వచ్చినాయా, యాభై లక్షలు వచ్చినాయా, రెండు కోట్లు వచ్చినాయా, మూడు కోట్లు వచ్చినాయా? ఒక ఆరు వందల కోట్ల రూపాయలు మీకు తెలుసు కదా, ఆరు వందల కోట్ల రూపాయలు నేను రికార్డులో చెప్తున్నా. మళ్ళా ఇదే నేను ఇప్పుడు ఏ మేడ్చల్ మల్కాయికి అయితే ఎంపీలు ఉండనో ఐడియాలో ఉంటుంది, అక్కడ ల్యాండ్ మోసం చేసి ఒక ఆరు వందల కోట్లు పట్టుకొచ్చి ఇక్కడ మీకు ఇచ్చిపోయింది. ఓటోటుకు పదివేల రూపాయలు వచ్చినా, ఎన్నెళ్ళేంది రోజు బిర్యానీ తినిపించినా, ఇవన్నీ రాజేంద్ర వల్ల వచ్చిన విషయం మీరు మర్చిపోవద్దు.
హుజురాబాద్ ప్రజలకు. పాపం చిన్న పిల్లలు జై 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 ఈటల జై అని పాట పాడిన ఆ కుటుంబానికి పదిహేను వేల రూపాయలు రాలే. నా కండ కప్పుకున్నకు రాలే, రాజేంద్రకే ఓటెత్తమని రాలే, రేషన్ గల్ల బిడ్డలకు రాలే పైసలు, రేషన్ గల్ల బిడ్డలకు రాలే పైసలు. అయినా ఎవరెవరికైతే ఓటోటుకు పైసలు వచ్చినాయో దాన్ని గుర్తుపెట్టుకోవాల్సింది వాళ్ళనా అన్న. ఎవరి వలనైతే నాయకులకు పైసలు వచ్చి అప్పులు అప్పులు పోయి మంచి కార్లు వచ్చినాయో బిల్డింగ్లు వచ్చినాయో ఎవరిని గుర్తుపెట్టుకోవాలి? మళ్ళా నన్నే గుర్తుపెట్టుకోవాలి. మీరు నడుస్తున్న సిమెంట్ రోడ్లు ఎక్కడన్నా ఉంటే ఆ ఆ పూట వేసినాయి, అంతకుముందు మనమే వేసుకున్నాం, కానీ ఆ సందర్భంగా వేసిన ఎవరు గుర్తుపెట్టుకోవాలి? మరి సొమ్ము ఒకటిది సోకు ఒకటిది అయితే ఎట్లుంటుంది? సొమ్ము ఎవరిది సోకు ఎవరిది? అన్ని పిత్త ఉండి అవి వచ్చింది అందుకు కదా. మరి అయ్యా జాగిరి అనుకుంటున్నావా? నేను మళ్ళీ ఈ వేదిక నుంచి చెప్పబోతున్నా, ఎవడి జాగిరి కాదు కొడుక, ఎవరి జాగిరి కాదు ఇది. మా దళిత బంధు పైసలు, మా ప్రజల పైసలు, మా ఇందిరమ్మ ఇండ్ల పైసలు నువ్వైతే పెట్టావో అవి మా ప్రజల పైసలు. మా ప్రజల చెం రక్త మాంసాల మీద, చెమట బిందువుల మీద మేము కట్టిన డబ్బుకు కాపలదారులు మాత్రమే ప్రభుత్వాలు తప్ప, డబ్బుకు ఓనర్లు ప్రజలు తప్ప డబ్బుకు ఓనర్లు ముఖ్యమంత్రులు కాదు, డబ్బుకు ఓనర్లు మంత్రులు కాదు. నేను నేను ఆనాడు నుంచే చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, రేపు నేను మంత్రి ఉన్నప్పుడు కూడా మాట చెప్పిన, మంత్రి ఉన్నప్పుడు కూడా చెప్పిన, నా ఇంట్లోకి వెళ్తాను నేను ఇవన్నీ నా బాధ్యత. ఓట్లు వేసి గెలిపించేది సర్వీస్ కోసం మాత్రమే తప్ప, సేవ కోసం మాత్రమే తప్ప దాదాగిరి కోసం కానీ వందల సార్లు చెప్పిన నేను. చాలామందికి అర్థం కాదు. నేను మళ్ళీ చెప్తున్నా, ఇవాళ ఇందిరమ్మ ఇండ్లైనా, రేపు పెన్షన్లైనా, రేపు నిధులు రావాలన్నా కూడా గవర్నమెంట్ ఏదైనా ఉండొచ్చు, గవర్నమెంట్ ఏదైనా ఉండొచ్చు, కానీ ఇవి డబ్బులు ప్రజల పైసలు మాత్రమే. ఇవాళ మీకు తెలవాలి, ఇవాళ పేపర్లు చూసిన వాళ్ళ పేపర్లే ఒక్క నెలలో ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు, అక్టోబర్ మాసంలో ఆరు వేల నాలుగు వందలు ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు లిక్కర్ మీద వచ్చిందని చెప్పి ఇవాళ పేపర్లు వచ్చింది ఆంధ్రజ్యోతిలో మీరు చూడండి. మూడు వేల పైచీలు కోట్లు దరఖాస్తులు అమ్ముతూ వచ్చినాయని, మూడు వేల పైచీలకు ఓట్లు కోట్లు మీకు దీనిపంట వచ్చినాయని చెప్పి ఇచ్చింది. ఎవరి అవి? తాగినోడే కట్టే తాళ్ళ పన్ను. ఎవరి పైసలు అవి? ఎవరికి సొమ్ము ఎవరిది, సోకు ఎవరిది?
ఇవాళ మీకు అర్థం కావాలి, ఇవాళ బెల్ట్ షాపులు పెట్టి బెల్ట్ షాపులు పెట్టి గుళ్ళ పక్క పొంటి, బడి పక్క పొంటి, మహిళలు తిరిగే దగ్గర కూడా షాపులు పెట్టించి దాని పక్క పొంటి సిట్టింగ్లు పెట్టించి తాగబోయించి అక్కడనే తాగబోయించి తాగి బయటకు వెళ్ళంగానే వాళ్ళ పోలీసులు చెక్ చేసి అక్కడ ఫైన్ వేసి ఇవాళ డబ్బులు వసూలు చేస్తున్నది మా ప్రజల చెమట పైసల విషయం మర్చిపోవద్దు. మనం ప్రజల చెమట పైసలు. అందువల్ల ఇలా బయటికి వెళ్తే చాలు ఏదో రూపంలో డబ్బులు కట్టించుకునే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మీరు ఎక్కడ బెంగటిల్లకండి, ఎక్కడ బెంగటిల్లకండి, ఎక్కడ అయ్యో బాంచననే బతుకు మాత్రం వద్దు. గర్వంగా ఉండాలి, గల్లిగలిసి బతకాలి, కానీ బాంచని బతుకు మాత్రం వద్దు. నేను మొదటి నుంచి చెప్తున్నా, చైతన్యానికి మారు పేరు హుజురాబాద్. అయిపోయింది అయిపోయింది, ఒకసారి మోసపోయిన పోయిన ఏడవగానే కన్నీళ్ళు పెట్టగానే కొంగు పట్టగానే పోయిన పోయిన అయిపోయింది. కానీ ఇవాళ చైతన్యవంతంగా ఉండండి, హక్కుదారులుగా ఉండండి. దీన్ని మళ్ళీ పాత గ్లోరీని పాత గ్లోరీని పాత పేరుని సంతరించుకునే ప్రయత్నం చేయ చేయండి అంటే ఇవాళ మీరు మొదలు పెట్టమని చెప్పి కోరుతున్నా. ఇవాళ మొత్తం నేను మళ్ళీ ఎన్నికలప్పుడు కాదు, నాలుగు మండలాలు ఐదు మండలాలు అన్ని ఎన్నికలకు తప్పకుండా నేనే వస్తా, అప్పీల్ చేస్తా, అప్పీల్ చేస్తా తప్పకుండా. మీరు అర్థం చేసుకొని ఆశీర్వదిస్తారని చెప్పి భావిస్తూ ఉన్నాం. ఇరవై ఐదేళ్ళు మీకు తెలుసు, మేము డబ్బులు నమ్ముకున్న వాళ్ళం కాదు, డబ్బులు నమ్ముకోలే, మద్యాన్ని కూడా నమ్ముకోలే. మేము మేము ధర్మం నమ్ముకున్న వాళ్ళం, మేము ప్రజల్ని నమ్ముకున్న వాళ్ళం. మేము ఎక్కడైనా హుజురాబాద్లో ఒక మనిషి ఇగో ఈ రాయంద్ర ఉద్యోగం ఇప్పిస్తా అని చెప్పి ఒక లక్ష రూపాయలు ఇచ్చిన చరిత్ర చెప్తారా మీరు? ఓ డబుల్ బెడ్రూమ్ ఇచ్చి పైసలు తీసుకుంటే చెప్తారా? ఓ రోడ్ వేసిన కాంట్రాక్టర్ డబ్బులు ఇచ్చిన చెప్తారా మీరు? మీరు ఎక్కడ నేను మీకు ఏం చేసినో చేసి చెప్పుకోవద్దు కాబట్టి చెప్తానండి నేను. చేసి చెప్పుకోవద్దు, మనం ఇచ్చింది మళ్ళీ చెప్పుకోవద్దు కాబట్టి చెప్తానండి నేను. కరగబెట్టుకొని అనేక రకాల బాధలు అనుభవించి దీన్ని నడుపుకున్నాం. కాబట్టి రాబోయే కాలంలో మళ్ళీ అట్లాంటి పరిస్థితి రావాలంటే, ఇగో ఈ డబ్బుల రాజ్యం మద్యం రాజ్యం పోవాలంటే ధర్మానికి ధర్మానికి ఓటేసే ప్రయత్నం చేయమని చెప్పి కూడా చెప్తా ఉన్నాం. నేను రెండు వేల ఇరవై ఒకటిలో బిడ్డవాడు పువ్వు ఇస్తాడంటారు, పత్రాన్ని ఇస్తావా అన్నాను నన్ను. అరే వాడికి ఒక పుక్క డబ్బు వాడు ఇస్తాడు, నేను ఎట్లా అని అడిగిన నేను. కాదు బిడ్డ, ధర్మం చచ్చిపోవద్దు అనుకుంటే నువ్వు కొంత చేయాలి అన్నారు. అంటే ప్రజలు డిమాండ్ చేశారు. కాబట్టి నేను ఒకటే, రాబోయేటువంటి ఎన్నికల్లో మీరు మళ్ళీ ప్రజల మధ్యలో ఉండి ప్రజల నోట్లు నాలుకలాగా ఉండే నాయకులు మీరు గెలిపించుకోండి. మీరే మీరు చూస్ చేసుకోండి, ఇక మాకు ఈ సర్పంచ్ కావాలి కానీ గెలిపించుకుందాం, గిన్నె మాకు ఎంపీటీస్ కావాలి కానీ గెలిపించుకుందాం, ఓకే మాకు జెడ్పీటీస్ కావాలి కానీ గెలిపించుకుందాం తప్ప మీరు గాడిదలకు గడ్డి వేసి ఆవులకు పాలు పిండితే రావని ఏదైతే చెప్తారో అట్లాంటి పని జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత హుజురాబాద్ ప్రజానీకం మీద ఉంది. దానికి చెప్పాల్సిన బాధ్యత నాయకుల మీద ఉందని చెప్పి మనం చేస్తూ ఇవాళ జాయిన్ అయినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు మళ్ళీ ఎన్నికల ప్రచారం ఉంది, నేను వన్ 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 అవరే వస్తా అని చెప్పిన మళ్ళీ మూడు నాలుగు రోజులతో వస్తా అని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ నమస్కారం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.